మెంబర్స్కి మేము నో చెప్పాం. నిజంగా ఇక్కడ వచ్చిన పిల్లలు మేబీ ఇంట్లో ఎంత బాగా మాట్లాడతారో నాకైతే తెలియదు. రీసెర్చ్ కంపెనీలో ఈరోజు మన
రామయ్య వస్తావయ్య అని.
అర్థమైందిలే, దుడ్డు కట్టాలా?
డబ్బులు మన కోసం పనిచేయడం ప్రారంభించినప్పుడు మనం పని చేయడం అనేది తగ్గించుకోవచ్చు. సేవింగ్స్లో ఏం చేస్తుందంటే మన డబ్బులు వెళ్ళి వేరే వాళ్ళ కోసం పనిచేస్తుంది.
10 ఇయర్స్ నేను స్టిక్ ఆన్ అయ్యి ఒకే కంపెనీలో వర్క్ చేయడానికి రీజన్, జనరల్గా ప్రైవేట్ డొమైన్లో వర్క్ చేస్తున్నప్పుడు స్విచ్ అయ్యే కొద్దీ, వేరే కంపెనీస్ స్విచ్ అయ్యే కొద్దీ your career will build better అని ఒక థాట్ ఉంటుంది.
It's a completely 3 months online program.
మీకు అందరికీ కూడా నేను అభినందనలు ఎందుకు తెలియజేస్తానంటే, మీ పిల్లల్ని ఎంత ప్రేమిస్తున్నారంటే నాకు అర్థమైంది. చాలా అందరూ ప్రేమిస్తారు, మీరు ఎక్కువ ప్రేమిస్తున్నారమ్మా.
మన పిల్లలు మనకు ఆస్తులు అన్న విషయం మీ అందరికీ తెలుసు. మరి మన పిల్లల కోసం ఎంతటి త్యాగాలైనా చేస్తాం.
అనేది సార్కి విలువ తెలుసు. Thank you, thank you so much for. తను 10th complete చేసి ఇంటర్కి వెళ్తున్నాడండి. వెరీ పర్సనల్ డెవలప్మెంట్ ట్రైనర్గా అండ్ కెరియర్ కౌన్సిలర్గా గత 10 ఏళ్ల నుంచి వర్క్ చేస్తున్నానండి. గత 9 ఏళ్ల నుంచి మనం సమ్మర్ క్యాంపులు రన్ చేయడం జరిగింది. అది అమలాపురం, రాజమండ్రి, హైదరాబాద్, నెల్లూరులో అయితే 3 సార్లు, ఇది మూడోసారి నెల్లూరులో సమ్మర్ క్యాంప్. చాలా అద్భుతమైన రెస్పాన్స్ వచ్చింది.
అభిషేక్ సింగంశెట్టి ఆధ్వర్యంలో ఫేర్వెల్ పార్టీ అనుకోవచ్చు, వారు సమ్మర్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. 15 రోజుల పాటు సమ్మర్ క్యాంప్ నిర్వహించడం జరిగింది పిల్లలకు. ఆ పిల్లలకి ఈరోజు వాళ్ళ పేరెంట్స్ పిలిచి వాళ్ళ యొక్క రెస్పాన్స్ని వింటూ ఒక కార్యక్రమం నిర్వహించడం, ఆ కార్యక్రమానికి నన్ను ముఖ్య అతిథిగా పిలవడం జరిగింది. నిజంగా ఈరోజు పిల్లల్ని పెంచడం ఒక కళ అని ఒక క్యాప్షన్ ఇచ్చినాడు. నిజంగా కూడా పిల్లల్ని పెంచడం ఒక పెద్ద కళ అండి.
ఎంత డబ్బున్నా కూడా పిల్లలు కానీ మంచి భవిష్యత్తు కానీ మనం కానీ ఇవ్వలేకపోతే ఉపయోగమే లేదు. అటువంటి జీవితాన్ని ఇవ్వాలంటే ఓన్లీ చదువు మాత్రం ఇవ్వదండి. ఎంత పెద్ద చదువు చదువుకున్నా కూడా వాడి సంస్కారం లేకపోయినా, పర్సనాలిటీ డెవలప్మెంట్ లేకపోయినా కూడా జీవితంలో ఆ జీవితానికి పూర్తిగా సార్థకత ఉన్నట్టు కాదు. కాబట్టి ఇటువంటి పర్సనాలిటీ డెవలప్మెంట్ ఎప్పుడు ఏ క్యాంప్ పెట్టినా కూడా ఇట్లాగా పిల్లల్ని చేరుస్తూ వారి యొక్క జీవితాన్ని వృద్ధిలోకి తీసుకురావాలని చెప్పేసి నా యొక్క కోరిక.
15 days summer camp. మా అబ్బాయి నవ్వుతూ నిద్ర లేచి ఫస్ట్ నేను సమ్మర్ క్యాంప్కి వెళ్ళాలి అని తనంతట తనే రెడీ అయ్యి వెళ్ళాడు. మరి 1 ఇయర్ స్కూల్కి ఇంత ఎనర్జెటిక్గా ఎందుకు వెళ్ళలేదా అని నా డౌట్. ఆ మ్యాజిక్ అభిషేక్ గారు ఏం చేశారు?
సమ్మర్ క్యాంపు ముగింపు సభలో పాల్గొన్న తల్లిదండ్రులకి, పిల్లలకి, ముఖ్య అతిథులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఈరోజు ఈ వేదిక మీద లాంచ్ చేసిన ఈ పోస్టర్ని మీరు అందరూ చూశారు. మరి అది పిల్లలకి ఎంతో ఉపయోగకరమైంది. కాబట్టి దయచేసి అందరూ ఈ యొక్క ప్రోగ్రాంలో పాల్గొని పిల్లల్ని ప్రతి ఆదివారం ఒక హాఫ్ అన్ అవర్ ఈ లైవ్ అంటే లైవ్ కార్యక్రమం చేసే అభిషేక్తో ఇంటరాక్ట్ చేస్తే వాళ్ళకి ఎన్నో విలువైన విషయాలు తెలుస్తాయి.